Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం వృషణాల వాపును తగ్గించే ఒక సులువైన చిట్కా గురించి తెలుసుకుందాం. ఇంత ముందు కూడా దీని గురించి నేను చాలా మంది కూడా చెప్పడం జరిగింది. వృషణాల వాపు వల్ల చాలా మందికి పెయిన్ రావడము, ఇబ్బందిగా ఉండడము, లాగుతూ ఉండడం, సలపడము, ఇలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ వృషణాల వాపును తగ్గించడానికి ఒక సులువైన చిట్కాని చెప్తాను. ఇంత ముందు కూడా నేను దీని గురించి చెప్పాను. ఇంత ముందు కొన్ని అద్భుతమైన చిట్కాలు వేరే కూడా చెప్పడం జరిగింది. బట్ అన్నిటితో పాటు ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి కావాల్సింది గచ్చకాయ ఆకు. గచ్చకాయ అనేది కొంతమందికి తెలుసు కావచ్చు, బట్ మీరు తెలియని వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేయండి, దొరుకుతుంది. గచ్చకాయ ఆకుని తీసుకొని వచ్చి దాన్ని ఆముదంలో వేసి మెత్తగా దంచాలి. దంచిన తర్వాత ముద్దలాగా అవుతుంది. అలా అయిన తర్వాత దాన్ని తీసి బీజాల కనుక కట్టుకొని ఒక క్లాత్తో కనుక కట్టుకొని అలా రాత్రి కూడా పడుకొని ఉదయం మళ్ళీ తీసేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక చేస్తున్నట్లయితే 2 నుంచి 3 రోజుల్లోనే ఈ వాపు అనేది క్రమం క్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. దాన్ని హ్యాపీగా వాడుకోవచ్చు. అంతేకాకుండా ఒకవేళ సమస్య ఇంకా హెవీగా ఉన్నట్లయితే ఉదయం పూట పొగాకును తీసుకొని మంచిగా వెడల్పుగా చేసి దాన్ని కూడా కట్టుకొని ఉదయం అంతా కూడా మామూలుగా ఉన్నట్లయితే, అంటే రాత్రి కూడా అది చేసుకోండి, ఉదయం పూట ఇది కట్టుకోండి. ఇలా కూడా కట్టుకొని ఉన్నా కూడా ఈ వాపు అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే కొంతమంది కాల్ చేసి చిన్న పిల్లలకు కూడా ఇలా ఉంది, దీనికి వాడచ్చా అంటే, కొంతమంది పిల్లలకు అవి పడవచ్చు, పడకపోవచ్చు. కానీ చిన్న పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి ఉపయోగించకుండా ఉండడమే బెస్ట్, బెటర్ అన్నట్టు. ఇది సాధ్యమైతే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి, వాళ్ళ సజెషన్ వరకు వాడగలరు. చిన్న పిల్లలు కాబట్టి ఆయుర్వేదిక్ మెడిసిన్ యొక్క రియాక్షన్ అనేది వాళ్ళు త్వరగా అడిక్ట్, దానికి అబ్జర్వ్ అవుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రయోగాలు చేయొద్దు. కొంత ఏజ్ 18+ ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఇలాంటివి ఉపయోగించుకోవచ్చు. ఈ వాపు, బీజాలు, నొప్పి ఇవన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది without any side effects. Okay, so మీరు కనుక మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్లో మా యొక్క గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాల గురించి అందరూ ఎప్పటికప్పుడు నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you.